నమస్కారం. ఇప్పుడు పోతన గారు భాగవతం రాయడానికి అసలు వారు చేసిన ధ్యానం, సంకల్పము, ఆ సన్నివేశాన్ని, ఆ సందర్భాన్ని వివరిస్తూ వచనం చెప్పారు. ఇక్కడ పద్యం కాదు, ఈ వచనం కూడా చిన్నదే కానీ గొప్ప వచనం అని. మరియు మదీయ పూర్వజన్మ సహస్ర సంచిత తపఃఫలంబున శ్రీమన్నారాయణ కథా ప్రపంచ విరచనా కుతూహలుండనై ఒక్క రాకా నిశాకాలంబున సోమోపరాగంబురాకంగని సజ్జనానుమతంబున అభ్రంకష శుభ్ర సముత్తుంగ భంగయగు గంగకుంజని కృంకులిడి వెడలి మహనీయ మంజుల పులిన తలంబున మహేశ్వర ధ్యానంబు సేయుచు కించిదున్మీలతలోచనుండనై ఉన్న ఎడ అని తర్వాత ఒక పద్యం చెప్పబోతున్నారు. ఇది వచనం అన్నమాట, భాగం. ఈ పదమూడో పద్యం భాగం అనుకుందాం. వచనం అయినప్పటికీ చూడండి ఇక్కడ కూడా చాలా అసలు ఆ ఆ సన్నివేశం, ఆ దృశ్యాన్ని మనసులో మనకి కట్టేలాగా అర్థం చేసుకోవడానికి కొంచెం ప్రయత్నం చేద్దాం. అని అంటే చేతులారంగ శివుని, ఈ మనుజేశ్వరాధములు, ఈ పద్యాలన్నీ చెప్పి అని, మరియు ఆ తర్వాత అప్పుడు జరిగింది ఏమిటి అంటే మదీయ నా యొక్క పూర్వజన్మ సహస్ర సంచిత తపఃఫలంబున, నా యొక్క మదీయ నా యొక్క సహస్ర పూర్వజన్మ అంటే పూర్వజన్మ సహస్ర సంచిత తపఃఫలంబున అనేది పెద్ద సమాసం. సమాసంలో ప్రాతిపదికాలు అంటారు, అంటే పదాలన్నింటినీ ఎలాగైనా పెట్టచ్చు, వాటికి విభక్తులవన్నీ మనం చెప్పచ్చు, పురుష సమాసమా తత్పురుష సమాసాలవన్నీ. సో ఇక్కడ పూర్వజన్మ సహస్ర అంటే సహస్ర పూర్వజన్మ, నా యొక్క మదీయ నా యొక్క వేల కొలది పూర్వజన్మల సంచిత కూడినటువంటి తపఃఫలంబున, ఆ వేల జన్మలుగా నేను చేసిన ఏదో కొంత తపస్సు వలన బహుశా ఆ తపఃఫలాలన్నీ వాటి ఫలితాలన్నీ కూడుకొని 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 బహుశా ఈ జన్మలో నాకు ఒక అర్హతనిచ్చింది. ఏం అర్హతనిచ్చింది? ఆ తపఃఫలంబున ఏమిటి కలిగింది ఈ జన్మలో విశేషం అనంటే శ్రీమన్నారాయణ కథా ప్రపంచ విరచనా కుతూహలుండనై అన్నారు. ఆ తపఃఫలం ఏమిటి, ఏ విధంగా రూపం చెందింది అంటే ఒక కుతూహలము కలిగింది ఈ జన్మలో వారికి. ఏమి కుతూహలము? విరచనా కుతూహలము. విరచన అంటే విశేషమైనటువంటి రచన, విరచన విశేషమైన ఏమైనా రాయాలి అని అనుకున్నారు. ఏవో మామూలు శృంగారం నైషధాలు ఇలాంటివి కాదు కాదు ఒక గొప్ప రచన రాయాలి, విరచన చేయాలి. ఏమి విరచన చేయాలి? కథా ప్రపంచ విరచన. అంటే కొన్నో కథల యొక్క ప్రపంచము, సమూహము. ప్రపంచం అంటే సమూహం, వేల కొలది కోట్ల కొలది మనుషులందరం జీవరాశులు కలిసి ఉంటే అది ప్రపంచము. అలాగే కథా ప్రపంచము అంటే కథా సమూహము.
ఏమిటి కథలు అంటే ఎందరో భాగవతులు, ఆ భాగవతుల కోసమని ఎన్నో మార్లు భగవంతుడు అవతారం తీసుకున్నాడు, వచ్చాడు, ఎందరో దుష్టుల్ని సంహరించాడు, ఎన్నో బోధలు చేశాడు కపిలుడుగా, అలాగే ఎన్నో విధాలుగా వారికి బోధలు కూడా చేశారు. సో ఆ వాటన్ని ఆ కథా ప్రపంచ విరచనా కుతూహలము కలిగింది. ఎవరి కథా ప్రపంచము అంటే శ్రీమన్నారాయణ కథా ప్రపంచ విరచనా కుతూహలుండనై, ఆ కుతూహలం కలిగిన వాడనై. సో నా వేల కొలది జన్మలలో చేసినటువంటి కించిత్ తప తపస్సు వలన ఫలితముగా ఈ జన్మలో శ్రీమన్నారాయణుడి యొక్క కథల సమూహాన్ని విశేషంగా రచన చేయాలి అన్నటువంటి ఒక కుతూహలము కలిగిన వాడినై ఒక్క రాకానిశాకాలంబున, రాకా అంటే చంద్రుడు, విశేషించి పౌర్ణమి నాటి చంద్రుడిని రాకా అంటారు. ఒక్క రాకా నిశాకాలంబున, ఒక రాత్రి, ఆ పౌర్ణమి యొక్క రాత్రి సమయంలో సోమోపరాగంబు రాకంగని, ఆ రాకను కని. ఏ రాకను కన్నారు? రాకా అంటే సంస్కృత పదం చంద్రుడు అని. ఇక్కడ రాక అంటే తెలుగు తెలుగు పదం. రాక ఎవరి రాక? సోమోపరాగంబు రాక. సోమోపరాగము అంటే సోమ అంటే చంద్రుడు, ఉపరాగము అంటే ఆయన్ని కప్పే వేసేటటువంటిది, ఆయన్ని ఆవహించేటటువంటిది. రాగం అంటే కోపం గల ఆవహం అంటే గ్రహణం, చంద్రగ్రహణము. సోమోపరాగము, చంద్రగ్రహణము వస్తుంది అని తెలుసు తెలుసుకొని చూసి ఈ టైంలో చేద్దామా ఏమిటి, కానీ చేయొచ్చా చేయకూడదా? అందుకని సజ్జనానుమతంబున, సజ్జనులు గొప్పవాళ్ళు, మంచివాళ్ళు, పండితులు, పెద్దలు ఇత్యాది వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి వారి అనుమతిని తీసుకుని, ఇలా నాకు ఏదో ఒక ఒక సంకల్పం కలిగింది, మహా శ్రీమన్నారాయణ యొక్క ఆ కథా ప్రపంచాన్ని నాకు తెలుగులో రాయాలని ఎందుకనో అనిపిస్తోంది, అది కూడా ఛందోబద్ధంగా రాయాలని, పద్య కావ్యంగా గ్రంథంగా రాయాలని అని వారి అనుమతిని తీసుకోవడానికి ఇవాళే మొదలెడదాం అనుకుంటున్నాను. అది కూడా ఈ పౌర్ణమి నాడు చంద్రగ్రహణం సమయంలో మొదలెడదామని అనుకుంటున్నాను. మీరందరూ అనుమతించాలంటే వెళ్ళు నాయన, నీకంటే ఏమిటి, నువ్వు అందుకోసమే పుట్టేవు అని ఆ పెద్దలు ఆశీర్వదిస్తే సజ్జనానుమతంబున అభ్రంకష శుభ్ర సముత్తుంగ భంగయగు గంగకుంజని, ఆ సోమోపరాగము కాలములో ఆ సమయమున గంగకుంజని, జని అంటే వెళ్ళి, ఎక్కడికి? గంగకు, గంగకు వెళ్ళారు. వీరేమో వరంగల్ దగ్గర ఉంటారు కదా, వీరు గంగకు వెళ్ళారా ఆ క్షణం అప్పటికప్పుడు ఆ రాక రాకా నిశాకాలములో అనంటే మనకి ఆ పుణ్యత నదులన్నింటినీ కూడా మనం గంగా అంటాం. గోదావరి గంగ, కృష్ణా గంగ, కావేరీ గంగ, అన్ని గంగలే. జలము అంటే గంగ, విశేషించి పుణ్య జలము అయితే గంగ. అందుకని గోదావరి తీరానికి వెళ్ళారు అని. గంగకుంజని అంటే గోదావరికి గని, జ గని జని అంటే వెళ్ళి. ఎలాంటి గోదావరి?
అభ్రంకష శుభ్ర సముత్తుంగ భంగ గంగ కుంజని అన్నారు. ఆ గోదావరి ఎలా ఉందిట అంటే ఆ రోజు అభ్రం, అభ్రం అంటే ఆకాశం, అభ్రం కష, కష అంటే కష పేరులో నుంచి చూసారా, కష ఆ పలకడానికే మనకి చాలా కఠినంగా ఉంటుంది, అంటే కర్కశంగా, అంటే వెళ్ళిన రాపిడవ్వడం, వెళ్ళి ఆకాశాన్ని భూమి తగిలితే ఆ తగలాలంటే ఎంత ఏమవ్వాలి, సం ఉత్తుంగ, తుంగ అంటే కొండ ఎత్తు, ఉత్ అంటే పైకి, ఆ కొండ పైకి వెళ్ళి ఆకాశాన్ని అంటుకుని ఆకాశాన్ని ఇలా తగిలి దానికి దెబ్బ కొట్టేలాగా అభ్రంకష శుభ్ర, అది కూడా గంగా గోదావరి ఇవన్నీ పవిత్రమైన కూడా శుభ్రంగా ఉంటాయి. శుభ్ర సముత్తుంగ పైకి లేచి మళ్ళీ భంగ, పైకి లేచింది మళ్ళీ కింద పడుతుంది కదా, సో పైకి లేచి కింద పడి సముత్తుంగ భంగ, సముత్తుంగ భంగ, సముత్తుంగ భంగ అంటే అలలు, గోదావరి యొక్క అలలు, అందులోకి విశేషించి పౌర్ణమి నాడు అలలు చాలా పైకి ఎగుస్తాయి అంటారు కదా, అలాగా ఆకాశాన్ని తగిలి కింద పడి, ఆకాశాన్ని తగిలి కింద పడుతున్నటువంటి అంతంత అలలుతో ఉన్నటువంటి ఆ గోదావరి కి వెళ్ళి దగ్గరికి వెళ్ళి గంగకుంజని, సో అభ్రంకష శుభ్ర సముత్తుంగ భంగయగు గంగకుంజని కృంకులిడి, కృంకులు అంటే మునకలు, అందులో ఇలా మునిగి మనందరం మొన్న ఆ మహాకుంభంలో అందరూ ప్రయాగరాజ్కి వెళ్ళి అక్కడ గంగలో నిజంగా మునిగారు కదా, అలాగా కృంకులిడి వెడలి, మునిగి మునిగి మళ్ళీ బయటకు వచ్చి, వెడలి అంటే బయటకు వచ్చేసి మహనీయ మంజుల పులిన తలంబున, ఒక గొప్ప విశాలమైనటువంటి మహనీయమైనటువంటి మంజుల మెత్తగా ఉన్నటువంటి పులిన తలము, పులినం అంటే ఇసుక, పులిన తలము అంటే ఇసుక తలం, అంటే ఇసుకలు అంటేనే మెత్తగా ఉంటాయి కదా ఇసుక తలం, అందులోకి తడి ఒడ్డు దగ్గర మెత్తగా ఉంటుంది, అది విశాలంగా ఉన్నటువంటి మహనీయ పులిన తలంబున మహేశ్వర ధ్యానంబు సేయుచన్. ఇక్కడ వెళ్ళారు, గంగకి వెళ్ళారు, పౌర్ణమి నాడు ములిగేరు, బయటకు వచ్చారు. వచ్చి ఇప్పుడు ఏం చేయాలి, మహేశ్వర ధ్యానం చేద్దాము, శివుని ధ్యానం చేద్దాము అని వారు కూర్చున్నారు. కూర్చుని మహేశ్వర ధ్యానంబు సేయుచున్ కించిద్ ఉన్మీల ఉన్మీలితలోచనుండనై, అది కూడా ఎలా పూర్తిగా కళ్ళు మూసుకుని ధ్యానం కాదు, నిద్ర వచ్చేయచ్చు పూర్తిగా కళ్ళు మూస్తే, అందుకని యోగలో మరో విధమైనటువంటి ధ్యానం ఉంది. కించిద్ ఉన్మీలిత, అర్ధ ఉన్మీలితం అంటాం. సగం ఇలా ఓపెన్ చేసి కొంచెం ఇలా ఓపెన్ చేసి ఈ చక్షుషోర్ మధ్యే భ్రువోర్ మధ్యే అని అంటే ఇక్కడ ధ్యానం, కళ్ళను అలా చూస్తూ అలా ఉండడం అదొక ప్రక్రియ అన్నమాట. సో కించిత్ ఉన్మీలిత లోచనుండనై ఉన్న ఎడ, అలా కళ్ళను అలా సగం ఇప్పి సగం మూసుకొని ఉన్నటువంటి ఆ స్థితిలో ఉన్నటువంటి ఎడ, ఆ సమయంలో ఏం జరిగింది అన్నది, ఏం కనబడింది వారికి అన్నది తర్వాత ఒక సీసపద్యంలో పెద్దగా విశేషంగా చెప్తారు. సో అర్థమై ఉంటుంది కదా. సో అది దీనిని ఇలాగ మనం వచనాన్ని చదవగలిగితే తెలుగులో మంచి ప్రౌఢంగా, శక్తివంతంగా కూడా ఉంటుంది. అందుకని ముందు మనం చదువుదాం, పిల్లల చేత కూడా తర్వాత ఆ విధంగా చదివిద్దాం అని. మరియు మదీయ పూర్వజన్మ సహస్ర సంచిత తప ఫలంబున శ్రీమన్నారాయణ కథా ప్రపంచ విరచనా కుతూహలుండనై ఒక్క రాష్కా నిశా కాలంబున సోమోపరాగంబు రాకంగని సజ్జనానుమతంబున అభ్రంకష శుభ్ర సముత్తుంగ భంగయగు గంగకుంజని కృంకులిడి వెడలి మహనీయ మంజుల పులిన తలంబున మహేశ్వర ధ్యానంబు సేయుచున్ కించిదున్మీల లోచనుండనై ఉన్న ఎడ అని. దీన్ని అభ్యాసం చేయండి. ఈ విధంగా చదవడం లైక్ చేయండి, షేర్ చేయండి. సో that పది మంది చేత ఇంకా వాళ్ళకు కూడా ఇలా చదివించడం నేర్పిద్దాము. సబ్స్క్రైబ్ చేయండి, ఆ బెల్ ఐకాన్ నొక్కండి, అలాగే కామెంట్ కూడా రాయండి. ఏమైనా మీకు ఏం నచ్చింది, మీరు ఇలా అభ్యాసం చేయగలిగారా, బాగుందా ఇలాగా అన్నది మీ అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి. నమస్కారం. జై శ్రీరామ్.